ఇటీవల సోము వీర్రాజు గారు నేను ఆర్ఎస్ఎస్ పైన గురూజీ గోల్వాల్కర్ గారు రాసినటువంటి పుస్తకం పైన నేను చేసిన వ్యాఖ్యలని తప్పుబడుతూ సుబ్రహ్మణ్య మైదానంలో బహిరంగ వచ్చి నువ్వు అది నాతో వాదించగలవా అని ఈ మధ్యనే చూశాను కొంచెం లేట్ అయింది అది ఆయన అని అప్పుడే మూడు అయినట్టుంది ఇప్పుడే చూశాను నేను ఆహ్వానిస్తున్నాను ఎందుకంటే ఇటువంటి అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు వీర్రాజు గారు ఖచ్చితంగా ఈ ప్రజల్లోకి నేను బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాను ఎందుకంటే నా వయసు అయిపోయి నాకు ఇప్పుడు ఏ పోస్టు లేదు నేను ఏదో మాట్లాడుతుంటాడలే అని అనుకుంటారు తప్ప ఖచ్చితంగా మీలాంటి గ్లామరస్ ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్సీ చేస్తున్నారు రెండోసారి ప్రెసిడెంట్ ఆఫ్ బీజేపీ చేశారు అది కాకుండా ముందు నుంచి బీజేపీలో ఉన్నారు తర్వాత వచ్చినటువంటి బీజేపీ వాళ్ళకి తెలియపోవచ్చు కానీ మీరు ముందు నుంచి బీజేపీలో ఉన్న విషయం నాకు తెలుసు సో మీకు ఖచ్చితంగా బీజేపీ మీద ఆర్ఎస్ఎస్ మీద గురూజీ గోల్వాల్కర్ మీద ఒక అవగాహన ఉంటుందని నేను నమ్ముతున్నాను మనం ఇద్దరం వాదించడం అనేది ఇది ఇంట్రెస్ట్ ఆఫ్ ది నేషన్ చాలా మంచిది ఈ వాదనలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని వాదన కాదు ఇది కోర్టు కాదు ఇక్కడ మనం ప్రజల ముందుకి మన ఇది తీసుకెళ్తాం మీరు మాట్లాడే ప్రతి మొక్క కూడా మీ స్టాండ్ ఏంటి మీరు బీజేపీ ఏంటి జనసంఘ ఏంటి ఆర్ఎస్ఎస్ ఏంటి గోల్వాల్కర్ ఏంటి హెగ్డేవారేంటి వాజ్పేయి గారు ఏంటి మోడీ గారు ఏంటి వీళ్ళందరూ ఎలా వచ్చింది ఏంటి దీన్ని నాకు కొంత తెలుసు నాకు తెలియని ఏమన్నా ఉంటే మీరు కూడా చెప్తారు కానీ అలాగే పాంచజన్యం అనేటువంటి బుక్ గురూజీ గోల్వాల్కర్ గారు రాసిన బ్ ఆఫ్ థాట్స్ అని అది కూడా ఆయన మరాఠీలో రాస్తే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది ఇంగ్లీష్లోంచి తెలుగులో ట్రాన్స్లేట్ అయింది పాంచజన్యం ఆ బుక్ చదివాకే నేను ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలుసుకుని దానిలోంచి బయటకు వచ్చేసాను నాది రైట్ రైటా తప్ప నేను అన్న నాది రైటు మీ తప్ప అని అన్నా కానీ మన ఇద్దరం ఉండి దాని మీద మాట్లాడితే చూసే జనాలకు అర్థమవుతుంది ఏది కరెక్టు ఏది చా అరుణ్ కుమార్ అంత తప్పు మాట్లాడండి వాళ్ళు ఉంటారు సోమవీర్రాజ్ గారు తప్పు మాట్లాడండి వాళ్ళు ఉంటారు ఏం తప్పు లేదు కానీ కూర్చోవటం చాలా అవసరం మాట్లాడటం చాలా అవసరం సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టేటువంటి ఓపిక నాకు ఇప్పుడు ప్రస్తుతం లేదు ఎందుకంటే ఆ మా దాన్ని ఏమంటారు ఆ జనం ఆ అరేంజ్ చేయగల జనం అంతా నేను అప్పుడే పన్నెండేళ్ళు అయిపోయింది రాజకీయాలు తెలిసి మీరు వెనక సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ అరేంజ్ చేస్తే నేను ఖచ్చితంగా వచ్చి పాల్గొంటాను లేదు మనం ఎక్కడైనా ప్రెస్ క్లబ్లోనో లేకపోతే మా ఆఫీస్లోనో కూర్చుని మీడియా అందరినీ పిలిచి దీని మీద చర్చిద్దాం చర్చ అయితే ఖచ్చితంగా జరగాలి మీరు ఇలా ముందు ఆ మాట అనడం నాకు చాలా సంతోషం కలిగించింది